తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight. Vijayasai Reddy రచ్చను divert చేయడానికి జగన్ మాస్టర్ ప్లాన్. ముస్లింలను వాడుకొని రాజకీయ పబ్బం గడుపుకుంటున్న జగన్ వినుకొండ వెళ్ళటానికి కారణం అదేనా? ఇద్దరు ముస్లింల వివాదాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్న జగన్. మరి మైనారిటీ లీడర్లు ఏమంటున్నారు?
రాష్ట్రంలో కలకలం రేపినటువంటి సంఘటన వినుకొండలో ఏదైతే జిలానీ అనేటటువంటి యువకుడు రషీద్ అనేటటువంటి యువకుడిని హత్యగావించడం అనేది, దీనికి సంబంధించి అదంతా కూడా ఏదైతే ఒక రిలేషన్షిప్కి సంబంధించి ఒక ఏదైతే కొంత బంధురికానికి సంబంధించి స్నేహిత స్నేహితులుగా ఉన్నటువంటి వాళ్ళే ఈ ఘటనకు పాల్పడ్డారు, ఈ ఘటనలో హతులయ్యారు, ఈ ఘటనలో హత్యకు నిందితులయ్యారు అనేటటువంటిది ఒక వాదన అయితే, మరో కోణంలో హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటనకు వెళ్ళటం దీన్ని రాజకీయ కోణంలో చూసిన నేపథ్యంలో రాజకీయ రంగు దీనికి పులుముకుంది. ప్రస్తుతం మనతో ఉన్నారు లాల్ వజీర్ గారు. ఆయన రాష్ట్ర మైనార్టీ లీడర్గా టీడీపీకి సంబంధించి ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి టీడీపీ పైన ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి, లాల్ వజీర్ గారు ఏం చెప్తారో దీనికి సంబంధించి మనం తెలుసుకుందాం.
జగన్మోహన్ రెడ్డి గారు శవ రాజకీయాల్లో దిట్ట. ఎందుకంటే ఎందుకు చెప్తున్నామంటే మొట్టమొదటి నుంచి కూడా ఆయన రాజకీయ జీవితం స్టార్ట్ అవటమే రాజశేఖర రెడ్డి గారు శవ రాజకీయం. అక్కడ శవం ఉండగానే సంతకాలు సేకరించి ఆ రోజు ఓ పక్క ప్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా ఆయనకి ఏమైంది ఏమైంది అని చెప్పి ఆలోచిస్తున్న టైంలో ఈయన అప్పటి నుంచే శవ రాజకీయం చేయటం మొదలుపెట్టాడు. అప్పటి నుంచి కూడా తన శవ రాజకీయాన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. మరి ఆ రోజు ఎలక్షన్లో రావటం కోసం అని చెప్పి తను రకరకాలైనటువంటి జిమ్మిక్కులు చేశాడు. కోడి కత్తి రకరకాల కోడి కత్తి వల్ల ఇప్పుడు కోడి కత్తి అనే కేసు ఇప్పటి వరకు కూడా ఏమీ కాలేదు. కోడి కత్తి అనే దాన్ని తీసుకొచ్చాడు. అట్లా మళ్ళా మనం చూసాం ఇటీవలే ఒక ఒక కత్తి పైనుంచి రాయి పడింది, రాయి వల్ల నాకు గాయం అయింది, నేను నన్ను చంపాలని ప్రయత్నం చేశారని చెప్పేసి ఒక పెద్ద డ్రామా ఆడినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఇవాళ వినకొండలో ఏదో జరిగిపోయింది, ఏదో అన్యాయం జరిగిపోయింది అని చెప్పేటువంటి కేవలము ముస్లింల యొక్క ముస్లింలు అనే వాళ్ళని మోసం చేయటం కోసమే ఆలోచించేటువంటి ఈ వ్యక్తి ఇవాళ. ఎందుకంటే ఇతని ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ముస్లింలు గుర్తొస్తారు. నేను ఇవాళ అడుగుతా ఉన్నా, నువ్వు కర్నూలులో మరి సలాం ఆ రోజు రైలు కింద పడి మొత్తం కుటుంబం అంతా యావత్ కుటుంబం అంతా కూడా పడిపోతే మరి నువ్వు ఒక ప్రభుత్వ చూసి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రివి నువ్వు వెళ్ళి మరి ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకోవాల్సిన బాధ్యత నువ్వు కానీ నీ మినిస్టర్లు కానీ ఎవరైనా వెళ్ళి దాన్ని ఎవరైనా ఆలోచించి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి మీరు ఎవరైనా న్యాయం చేశారా? అట్లాగే వాళ్ళ వై వైజాగ్లో ఉన్నటువంటి మరి డాక్టర్ గారు కేవలం మాస్ అడిగారు. ఆయన ఆయన ఏం సుధాకర్ గారు మాస్ మాత్రమే అడిగారు. మాస్ అడిగినందుకు ఆయన్ని హింసలు హింస పెట్టి మానసికంగా ఆయన రకరకాలైనటువంటి ఇబ్బందులు పెట్టి చివరికి ఆయన పిచ్చివాళ్ళలాగా చేసి రోడ్డు మీద నడి రోడ్డు మీదే ఆయన ప్రాణాలు పోయేటట్టుగా చేసినటువంటి మీరు ఇవాళ ఎట్లా ఉందంటే దొంగే దొంగ అన్నట్టుగా అది అది అలాగే చేసేటువంటి మీ కార్యక్రమాల్లో ఇవాళ మాకు తెలిసిన విషయం ఏంటంటే, మాకు సామాన్య ప్రజలుగా మాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, ఒక పక్క విజయసాయి రెడ్డి గారి పేరు మీద ఉన్నటువంటి ఆ కేసుని ఏ రకంగా మాపు చేసుకోవాలి, ఇది ప్రజల్లో వెళ్ళిపోతూ ఉంది, ప్రజల్లో చర్చ జరుగుతూ ఉంది. ఎందుక ఎందుకంటే అక్కడ శాంతి అనేటువంటి ఆయన ఆయన భర్త విపులంగా దాని విషయాలన్నీ కూడా చక్కగా సోషల్ మీడియాలో అతను చెప్పటం, అతను ఉన్నది ఉన్నట్టుగా మినిట్ టు మినిట్, తర్వాత ఆయన లా అమ్మాయి లా చదువుకున్న అమ్మాయిని చేసుకోవాలని, తను లా చదివాడని, తర్వాత మరి అమ్మాయిని కూడా లా చదివించాడని, ఆ తర్వాత అనుకోకుండా మరి ఎస్టీ కోటాలో ఉద్యోగం రావడం అనేది ఇరవై రెండు వేల ఇరవైలో ఉద్యోగం వస్తే రెండు వేల ఇరవై నాలుగుకి మరి ఇవాళ తను కోట్ల రూపాయలతో మరి నివాసం ఉంటుంది, విలాసవంతమైనటువంటి జీవితం గడుపుతూ విమానాల్లో తిరుగుతూ ఉందంటే ఇవాళ ఆ యొక్క పెద్ద చర్చ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కళ్ళు జనరల్గా ఏంటంటే ఏదైనా జరిగితే మహిళలే వ్యతిరేకిస్తారు, మగ మహిళలు అంటే మేము ఒప్పుకోమని చెప్పి అంటారు ఏ మహిళ అయినా కూడా. అట్లాంటిది వాళ్ళ మహిళలే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి, వాళ్ళు తలదించుకునేటువంటి పరిస్థితిగా ఇవాళ ఆ శాంతి స్టోరీ జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ ఏదో సాగు దొరికిందని ఇవాళ వినుకొండలో ఏదో చిన్న అక్కడ జరిగినట్టు వాళ్ళలో వాళ్ళకి జరిగినటువంటి ఇంటి తగాదాలు, వాళ్ళు వాళ్ళ తగాదాల వల్ల వాళ్ళు నిన్న అతను జరిగినటువంటిది మేము ఇవాళ నడి రోడ్లో చంపడం అనేది అన్యాయం అనే దానికి ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని యాక్సెప్ట్ చేస్తాం. కానీ నువ్వు వెళ్ళి దాన్ని శవరాజకీయం చేసుకోవాలనేటువంటి భావంతో మీరు ఆలోచిస్తున్నారు. మీరు గతంలో కూడా చూసాం, మరి బాబాయిని చంపి రాజకీయ లబ్ధి పొందావు. అట్లాగే ఇప్పుడు కూడా ప్రజల్లోకి రావాలి, ప్ర నాకు ప్రజలు అంట. ఇప్పుడు మొన్నటిదాకానేమో డేరాలు కట్టుకొని చెట్లు కొట్టేసి రకరకాలైనటువంటి ముసుగులో తిరిగావు, ప్యాలెస్ల్లో కూర్చొని బయటికి రాకుండా ప్రజలను చూడకుండా ఇది చేస్తున్నావు. ఇవాళ నువ్వు ఎప్పుడైతే నీకు పదకొండు సీట్లతో పరిమితం అయ్యావో ఇప్పుడు నీకు ప్రజలు కావాలి, ప్రజల యొక్క అండదండలు కావాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇవాళ ఈ వర్షంలో కూడా ఏదో ఈ యొక్క కొంపలు మునిగిపోయినట్టుగా ప్రెస్ మీట్లో ఆవేదన తెలియజేస్తూ మాట్లాడుతూ ఇందాక ఏం మాట్లాడాను చెప్పండి అని మళ్ళీ పక్కన ఉన్నటువంటి మో మోదుగు వేణుగోపాల్ రెడ్డి గారిని అడిగి తెలుసుకొని మళ్ళీ మాట్లాడటం. అసలు నువ్వు స్క్రిప్ట్ రాసుకొని వచ్చినటువంటి రాజకీయవేత్తవి. ఇప్పుడు నేను ఉన్నా నాకు స్క్రిప్ట్ ఉందంటే నేను అంతా నేనే మాట్లాడుతాను, ఎందుకంటే నాకు తెలుసు విషయాలన్నీ కూడా. అట్లాగే వాళ్ళు తెలుసుకున్న తెలుసుకొని వచ్చావా? కాదు, కేవలము శవరాజకీయం చేయడం కోసం వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఇవాళ నువ్వు చేసినటువంటి డ్రామా, ఈ డ్రామాని మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజలే కాదు ప్రపంచంలో ఉన్న యావత్ తెలుగు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. అట్లాగే ఈయనంట రాష్ట్రపతి పరిపాలన పెట్టాలని ఢిల్లీ వెళ్తాడంటండి. ఇరవై నాలుగో తారీఖు అక్కడ ఢిల్లీలో మరి ధర్నా చేసి రాష్ట్రపతి గారికి తెలియజేస్తాడంట. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏమిటి వింత ఇలాంటి వింతమైనటువంటి మనుషులు కూడా ఉంటారా, వింత పశువుల్లాగా ప్రవర్తించేటువంటి వాళ్ళు కూడా ఉంటారా అని చెప్పేసి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆలోచిస్తూ ఉన్నాయి. ఈయన ఏమీ చేయకుండానే తను అన్ని చేసినట్టుగా రకరకాలైనటువంటి జిమ్మికులు చేస్తూ ఇవాళ నేను రాష్ట్రపతి పరిపాలన పెట్టండి అని చెప్పి గగ్గోలు పెడతాం. మరి మేము అడుగుతా ఉన్నాం, మరి సలీం గారిది కానీ, అలాగే మన చిత్తూరులో జరిగినటువంటి ఆ అమ్మాయి చనిపోతే ఆ అమ్మాయి కానివ్వండి, తర్వాత ఇవాళ మన ఇంటికి తీసుకొచ్చి చంపేసి ఎమ్మెల్సీ చంపేసి ఇంటికి డెలివరీ ఇచ్చాడు. మరి ఇంటికి డెలివరీ డెలివరీ చేసినప్పుడు కానీ రాష్ట్రపతి పరిపాలన పెట్టారని అడుగుతా ఉన్నా. ఇవాళ నువ్వు చేసే అన్నీనేమో మంచి పనులా, ఇక్కడ ఇప్పుడు ప్రతిపక్షంలో వచ్చి నలభై ఐదు రోజులకే కొంపలేదో మునిగిపోయి అని చెప్పి ఓ ఇవాళ ముసలి కన్నీరు గారుస్తూ ఉన్నాడు ఈయన. ఇలాంటి రాజకీయ వ్యక్తులు ఇంకా రాబోయే కాలంలో ఈ భారతదేశంలో ఎవరు నమ్మరు. ఇలాంటి నీచాతి నీచమైనటువంటి పరిపాలన ఉండదు. ఎందుకంటే ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఆలోచిస్తున్నాయి, ఎలాంటి వాడు వస్తే రేపు మన భవిష్యత్తు ఏమవుద్దో అని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే నువ్వు ఒక సైతాన్ అనేటువంటిది ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు కూడా అర్థమైంది. నీ నీ యొక్క ఆటలు సాగు అనేటువంటి నమ్మకాన్ని కలిగించి రేపు రాబోయే కాలంలో పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా మరి ఆంధ్రప్రదేశ్కి వస్తాయి. మరి ఇవాళ అమరావతి మరి పెద్ద రాజధానిగా ఆంధ్ర ఇండియాలోనే పెద్ద మంచి రాజధానిగా ఏర్పడుతుంది. అలాగే మరి ఫైనాన్స్గా కూడా ఇవాళ విశాఖపట్నం కూడా బ్రహ్మాండంగా మరి మరి అభివృద్ధి చెందుద్ది. అలాగే కర్నూలు కూడా ఆ పట్టణాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో శక్తి సామర్థ్యాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. మరి ఇవాళ బీజేపీ కూటమి, జనసేన అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఒక్క టీడీపీ పనిచేస్తే ఇన్ని ఫలితాలు రావు. ముగ్గురు కూడా కలిస్తే మరి మంచి భావజాలాలు కలిగినటువంటి ఆలోచనలు వస్తాయి. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పేసి సామాన్య ప్రజడు ఎవరు కింద ఆటో రిక్షా డ్రైవర్ కాడి నుంచి పైన విమానాలు నడిపేంత వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి మాట చూసినా కూడా ఈ రాబోయే కాలంలో మంచి రోజులు వస్తాయి. ఈ యొక్క కూటమి వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మంచి రోజులు వస్తాయని చెప్పేసి భావిస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి జిమ్మిక్కులు పనిచేయమని తెలియజేస్తున్నాను.
సార్, వినుకొండ ఘటనకు సంబంధించి చూస్తే వెంటనే అరెస్ట్ చేసినా కానీ బయటికి రావటం
ఇవాళ మనం మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఎప్పుడైతే అక్కడ అతను చంపాడో వెంటనే పోలీసులు అతను ఐడెంటిఫై చేసి వెంటనే అరెస్ట్ చేసి మరి అతన్ని రిమాండ్ పంపించడం జరిగింది. అరెస్ట్ ఎక్కడైనా కేసు జరిగిన తర్వాత ఎవరు పట్టించుకోకపోతే అప్పుడు ప్రతిపక్ష నాయుడు కానీ ఇంకోళ్ళు కానీ వచ్చి ఏమంటే ఇది ఎందుకు జరగలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇంతవరకు ఇంత ఎందుకు అన్ని ఇంత అన్యాయం జరుగుతాయని చెప్పి అడగవచ్చు. వెంటనే అతను పట్టుకోవడం జరిగింది, అతను రిమాండ్ పంపించడం జరిగింది. మరి ఇవాళ కేసు కూడా కోర్టులో ఉంది, మంచి చెడ్డ అంతా వాళ్ళు చూసుకుంటారు. అలాంటిది ఇవాళ వచ్చి శవరాజకీయం చేయాలనేటువంటిది చేస్తే ఎవరు కూడా నమ్మరని చెప్పేసి కూడా హాస్యాస్పదంగా ఉంది.
ముస్లింలు రాజకీయంగా వాడుకోవాలనుకుంటున్నారు.
ఇవాళ ముస్లింల ఆత్మాభిమానం అందరూ కూడా తెలుస్తూ ఉంది. అక్కడ గతంలో వాళ్ళ చరిత్ర అందరూ తెలుసు. వాళ్ళు వాళ్ళు ఒకప్పుడు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నారు. ఆ వైఎస్ఆర్ పార్టీలో రౌడీజం చేసి రకరకాల పార్టీని అడ్డం పెట్టుకొని వాళ్ళు మరి సంపాదించినటువంటి దాంట్లో వాళ్ళకి ఆ పంచుకుంటంలో తేడా వచ్చి పంచుకుని తేడా వచ్చినప్పుడు చివరిలో ఏదో తెలుగుదేశం అని చెప్పి నెల రోజులు వచ్చాడు. అతను నేను అడుగుతా ఉన్నా, తెలుగుదేశం పార్టీ అయితే అతనికి ఏమైనా సభ్యత్వం ఉందా? మా పార్టీ లీడరా? మా పార్టీలో ఏమైనా పదవి చేశాడా? కేవలం ఈ ఎలక్షన్ ముందు వచ్చేవాళ్ళు చాలామంది జిమ్మిక్కులు చేస్తూ వస్తారు. ఇది ఇద్దరు ఉంటే ఒక పక్క అటు వెళ్తారు, ఒక పక్క ఇటు వస్తారు. ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వస్తుందో చూద్దామని కొంతమంది ఇలాంటి రౌడీ సంబంధించినటువంటి ఎవరైతే ఇలాంటివి చేస్తారో అలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తారు. కాబట్టి అది మాత్రం మా పార్టీ కాదు, వాళ్ళిద్దరూ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళే.
జగన్మోహన్ రెడ్డి ముస్లింలను రాజకీయంగా వాడుకోవాలనుకుంటున్నారు, ఎట్లాంటి ఇష్యూస్ అడ్డం పెట్టుకొని.
ఈ మొట్టమొదటి నుంచి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి కడపలో ముస్లింల ఓట్లు, ముస్లింల యొక్క రాజకీయాన్ని వాళ్ళకు వాళ్ళు తగాదా పెట్టి ఇవాళ బెనిఫిట్ పొందేటువంటి ఈ యొక్క ఆలోచన విధానం ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మరి ఇవాళ ముస్లింలు చచ్చిపోతే నువ్వు ప్రేమ చూపించేప్పుడు మరి మొన్న ఎందుకు రాలేదు నువ్వు? కర్నూలులో ఒక ఫ్యామిలీ మొత్తం కూడా రైలు కింద పడి చనిపోతే ఎందుకు రాలా అని చెప్పి వాళ్ళ ప్రతి ముస్లిం సోదరుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారని చెప్పేసి కూడా వాళ్ళ తరఫున మీకు తెలియజేస్తున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా.
Thank you sir Wazir గారు. ఇది పరిస్థితి. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి వినుకొండ పర్యటనకు సంబంధించినటువంటి అంశాలు చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏదైతే బాధితుడి పక్షాన నిలబడాలి కానీ రాజకీయాలు శవరాజకీయాలు చేయకూడదనేటటువంటి అభిప్రాయాన్ని లాల్ వజీర్ గారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. హత్య జరిగిన వెంటనే పోలీసులు నిందితుడిని అరెస్టు చేయటం, దర్యాప్తు కొనసాగుతున్న పరిస్థితులు ఉన్న నేపథ్యంలో బాధితుడికి ఎక్కడ అన్యాయం జరిగిందని, కేసును గాలికి వదిలేశారా, నిందితుడిని అరెస్టు చేయలేదా, ఎందుకు వచ్చినట్టు వినుకొండ అనేటటువంటి ప్రశ్నలు చేస్తున్న పరిస్థితి. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన రోడ్డుపైకి వచ్చాడు ఒక హత్య జరిగితే, మరి అధికార పక్షంలో ఉన్నప్పుడు తన అధికారము తన పరిపాలనలో జరిగినటువంటి అన్యాయాల అన్యాయాలపైన బయటికి ఎన్నడూ రాలేదు కదా. ఇది కేవలం ముస్లింలను కావచ్చు, అలాగే ప్రజలను కావచ్చు, తన రాజకీయంగా తనకు మద్దతుగా తనకు అండగా నిలబెట్టుకునేందుకు ప్రజల యొక్క అండ కోసమే వచ్చాడు కానీ ఆయన ఏమాత్రము కూడా బాధితుల పక్షాన్ని నిలబడటానికి కాదు అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తున్నటువంటిది. ఇది రాజకీయంగా కలకలం రేపేందుకు, రాజకీయంగా లబ్ధి పొందేందుకు, ప్రభుత్వం పైన ఏదైతే ఆరోపణలు చేసేందుకు మాత్రమే రావటం జరిగిందనే అభిప్రాయం తెలియజేస్తున్న పరిస్థితి. ఇది ప్రస్తుతం వినుకొండకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గా టీడీపీకి సంబంధించినటువంటి స్టేట్ లీడర్ వజీర్ గారి యొక్క అభిప్రాయం. కెమెరామెన్ వాసుతో వేణు, గుంటూరు.